వైఎస్ఆర్ జిల్లాలో ఇసుక దోపిడీలో ఏమాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు తగ్గడం లేదు కూటమి నాయకులు. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి ఇసుక దోపిడీ, అక్రమ రవాణాకు ఏమాత్రం తగ్గకుండా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూటమి నాయకులు అదే పని చేస్తున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇసుక అక్రమ రవాణా పైన, ఇసుకకు సంబంధించినటువంటి అధిక ఛార్జీల వసూలు పైన అనేక నానా యాగి చేసినటువంటి కూటమి నాయకులు అధికార మార్పిడి జరగగానే తలా పాపం తలా పిరికెడు అన్న రీతిలో ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇందులో భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, మూడు పార్టీల నాయకులు కూడా ఉండటం విశేషం. వైఎస్ఆర్ జిల్లాలో వీరపనాయనపల్లి మండలంలోను, కొండాపురం మండలంలోనూ ఈ దోపిడీ అధికంగా కనిపిస్తున్నట్లుగా మనకు అర్థమవుతోంది. కొండాపురం మండలంలో ట్రిప్పర్కు మూడు వేల పైగా కూటమి నాయకులు వసూలు చేస్తూ ఉంటే ఇసుక కావాల్సినటువంటి వారు చాలా బెంబేలెత్తిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా కొండాపురం మండలంలో ఈ దోపిడీ పత్రికలలో రావడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. తమ కింద పనిచేసే గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకులు ఇంత దోపిడీకి ఎగబడుతున్నారా అన్నటువంటి ఇది వారికే అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. ముఖ్యంగా ఆ వీరపనాయనపల్లి మండలంలో రీచ్లో కూడా ఈ దందా కొనసాగుతూ ఉంటే కడప జిల్లాలో రెండు రీచ్లకు మాత్రమే పర్మిషన్ ఉంది. వర్షాలు పడుతున్నటువంటి నేపథ్యంలో మిగతా రీచ్ల ప్రారంభం కాలేదు. కానీ ఇసుక యొక్క కొరత జిల్లాలో ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇసుక అవసరం వైఎస్ఆర్ జిల్లాలో ఎక్కువగా ఉండడంతో ఇసుక డిమాండ్ పెరిగింది. దీంతో స్టాక్ పాయింట్లలో ఉన్నటువంటి ఇసుక కావచ్చు, ఆ రీచ్ల నుంచి వెళ్ళే ఇసుక రవాణా ఛార్జీలు ఇంకొక రెండు ఛార్జీలను మాత్రమే వసూలు చేయాల్సి ఉండగా ఇప్పుడు అదనంగా మూడు వేల రూపాయలను వసూలు చేస్తూ ఉచిత ఇసుక ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిందో పథకానికే తూట్లు పొడుస్తూ ఉన్నారు కూటమి నాయకులు. దీంతో వైఎస్ఆర్ జిల్లాలో కూటమి నాయకుల తీరుపైన సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో కూటమి అధికారంలో ఉండగా కూటమి నాయకులు దోపిడీ చేయడం మాత్రం ఆపడం లేదు. సాధారణ ప్రజలకు ఈ దోపిడీ దెబ్బ బాగా గట్టిగానే తగులుతోంది. దీంతో ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత వ్యక్తమయ్యేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రభుత్వాలు ఏవైనా యథా రాజా తదా ప్రజ అన్న చందంగా ఉందని ప్రజలు చర్చించుకుంటున్నారు.